ఈ రోజుల్లో బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన సినిమాలకే వంద కోట్లు రావడం కష్టంగా ఉంది. అలాంటిది మొదటి రోజు సినిమాకు డిజాస్టర్ టాక్ వస్తే అంతే సంగతులు. కానీ అది మిగిలిన హీరోలకు. Pawan Kalyan మాత్రం దీనికి ఎప్పుడూ మినహాయింపే. ఆయన సినిమాలకు టాక్ అసలు పనిచేయదు. కేవలం ఓపెనింగ్స్తోనే రికార్డులు సృష్టించడం ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్కి ఉన్న అలవాటు. ఆయన గత సినిమాలు కూడా ఇదే నిరూపించాయి. ఇప్పుడు Harihara Veeramallu కూడా అదే చేసి చూపించింది. ఈ సినిమా నాలుగో రోజునే వంద కోట్ల గ్రాస్ వసూలు చేసింది. తొలి రోజు ఈ సినిమాకు వచ్చిన టాక్ చూసిన తర్వాత కనీసం ఎనభై కోట్లు వసూలు చేస్తుందా అని చాలామంది అనుకున్నారు. అయితే అందరి అంచనాలు తలకిందులు చేస్తూ మొదటి రోజు ఎనభై కోట్లకు పైగా వసూలు చేసిన ఈ సినిమా రెండో రోజు దారుణంగా పడిపోయింది. కానీ మూడు నాలుగు రోజుల్లో కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో వంద కోట్ల క్లబ్లో చేరిపోయింది. ముఖ్యంగా ఏపీలో కొన్ని చోట్ల శని ఆదివారాలు కలెక్షన్స్ బాగానే పెరిగాయి. కాకపోతే మరీ సినిమాను నిలబెట్టే స్థాయిలో మాత్రమే ఇవి లేవు. ఉన్నంతలో కాస్త బెటర్ అనిపించేలా పర్ఫామ్ చేసింది Harihara Veeramallu. దానికి తోడు సినిమాలో బాగా ట్రోల్ అయిన విజువల్ ఎఫెక్ట్ సన్నివేశాలను కొన్ని తొలగించారు దర్శక నిర్మాతలు. ఈ కొత్త వర్షన్ ఇప్పుడు థియేటర్లలో ఉంది. క్లైమాక్స్ చాలా వరకు సన్నివేశాలు కట్ చేశారు. ముఖ్యంగా Pawan Kalyan, బాబీ డియోల్ మధ్య వచ్చే సన్నివేశాలు కూడా కట్ చేశారు. ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా సినిమా మళ్ళీ సోమవారం నుంచి పుంజుకుంటుంది అని నమ్ముతున్నారు మేకర్స్. కానీ అది అంత ఈజీ కాదు అని వాళ్లకు కూడా తెలుసు. వీరమల్లు సేఫ్ అవ్వాలంటే దాదాపు రెండు వందల ముప్పై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నూట ముప్పై కోట్లు క్రాస్ చేయడం కూడా కష్టమే. వంద కోట్లు వసూలు చేయడం మాత్రమే Harihara Veeramallu సాధించిన రికార్డ్. ఇంత నెగటివ్ టాక్ వచ్చినా కూడా, సోషల్ మీడియాలో నెగటివిటీ తాండవం చేస్తున్నా కూడా Pawan Kalyan స్టామినా ముందు వంద కోట్లు తక్కువ అయిపోయాయి. సింగిల్ హ్యాండ్తో ఆయన తన సినిమాను సెంచరీ కొట్టించాడు. డిజాస్టర్ టాక్ వచ్చినా కూడా ఈ రేంజ్ ఓపెనింగ్స్ తీసుకొచ్చిన Pawan Kalyan ఏ మాత్రం యావరేజ్ టాక్ వచ్చినా రికార్డులు క్రియేట్ చేసేవాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమాకు వచ్చిన రెస్పాన్స్ చూసిన తర్వాత సెకండ్ పార్ట్ ఉంటుందా ఉండదా అని అనుమానాలు అందరిలోనూ ఉన్నాయి. Pawan Kalyan తీరు చూస్తుంటే ఇప్పట్లో ఈ సినిమా ఉండకపోవడమే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి సినిమా చేయాలంటే ఖచ్చితంగా డేట్స్ చాలా అవసరం. ఇప్పుడు పవన్ దగ్గర లేనిదే టైం. మళ్ళీ ఇరవై రోజులు ముప్పై రోజులు డేట్స్ ఇచ్చి సినిమా పూర్తి చేయడం అంటే అసలుకే మోసం వస్తుంది. అందుకే వీరమల్లు పార్ట్ టూ రావడం అనుమానమే. మొత్తానికి చూడాలి వీరమల్లు జర్నీ ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుందో, ఎక్కడి వరకు వెళ్తుందో.